Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం మకరంలో బుధుడి సంచారం చేసే సమయంలో సూర్యునితో కలిసి బుధాదిత్య రాజయోగం ఏర్పడతారు. ఈ యొక్క సమయంలో ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఎవరి జాతకంలో బలహీనంగా ఉంటాడో వారికి అనేక పనుల విషయాలు ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. గ్రహాలు యువరాజుగా పరిగణించే బుధుడు ఈ యొక్క మాసంలో ఈ రోజున సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ధనుసు రాశి నుంచి శని సంతరేసిన మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఇదే రాశిలో ఫిబ్రవరి పది వరకు ఉంటాడు. అనంతరం కుంభరాశిలో ప్రవేశిస్తాడు. ఇదే సమయంలో సూర్యునితో కలిసి బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ద్వాదశ రాశుల వారిపై ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు. ఈ రాశి వారికి బుధుడి సంచారం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. కెరీర్ పరంగా మంచి పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో సానుకూల ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. IT రంగంలో ఉన్నవారికి కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. వృషభ రాశి వారికి కూడా బుధుడి రవాణా వల్ల పెండింగ్ పనులన్నీ పూర్తి చేసేస్తారు. ఈ కాలంలో మీకు తల్లిదండ్రుల నుంచి అన్ని రంగాల్లో పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో మీరు మతపరమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. విదేశీ విద్యకు సంబంధించినటువంటి అవకాశాలు మెరుగవుతాయి. ఈ కాలంలో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనవసర చింతలు దూరమవుతాయి. మీరు ప్రతి సమస్యను కూడా పరిష్కారం కనుగొంటారు. కన్యరాశి వారికి కూడా మకరంలో బుధుడి ప్రవేశంతో కన్యరాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఈ రాశి నుంచి బుధుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి బుధుడి అనుగ్రహం లభిస్తుంది. ఈ గ్రహం ప్రభావంతో వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. ఈ కాలంలో శుభకార్యాలు పాల్గొంటారు. ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఆదాయం పెరుగుతుంది. బుధుని ప్రసన్నం చేసుకునేందుకు బుధవారం రోజున పచ్చి శనగలు, పచ్చి కూరగాయల పండ్లను దానం చేస్తే చాలా మంచిది. ధనుసు రాశి వారు. మకరంలో బుధుడి సంచారంతో ధనుసు రాశి వారికి ఆర్థికంగా మెరుగైన ప్రయోజనాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు మార్పు గురించి ఆలోచిస్తున్నట్లయితే అందులోని మంచి విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు శుభవార్తలు వింటారు. బుధుడిని ప్రసన్నం చేసుకునేందుకు వినాయకుడిని పూజించాలి. ఇలా చేయటం వల్ల కోరికలన్నీ నెరవేరుతాయి. మకర రాశి వారికి బుధుడు సూర్యుని కలయికతో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మకర రాశి వారికి అద్భుతమైన ప్రయత్నాలు కలుగుతాయి. అంగారకుడి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు, శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం కారణంగా చేసే పని ప్రయత్నాలను కూడా విజయం మీదే. బుధుడి ఆశీస్సులతో వ్యాపారాలు మంచి లాభాలు గడిస్తారు. సంబంధాలన్నీ బలంగా మారతాయి. వ్యాపార సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. బుధుడి అనుగ్రహం కోసం బుధవారం రోజున చెరుకు రసంతో వినాయకుడిని అభిషేకం చేస్తే మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.